పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పరిధిలో జాతీయ రహదారిపై ఉన్న జమ్మి ఆంజనేయ స్వామి దేవాలయంలో 11 రోజుల పాటు ప్రత్యేక హోమాలు, పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమం శనివారం నాడు ముగిసింది. చివరి రోజు సందర్భంగా ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి దాదాపు 700 మందికి అన్నదాన ప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు ఇటుకల జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ గత 11 రోజులుగా స్వామి ఆశీస్సులతో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆలయ అభివృద్ధికి ఆటంకం కలగకుండా మున్సిపాలిటీ అధికారులు సహకరించాలని, గ్రామ పెద్దలు, దాతలు ముందుకు వచ్చి దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇటుకల జగన్మోహన్ రెడ్డి, లెక్కల శ్రీనివాసరెడ్డి, బిల్లి రామ్రెడ్డి, సిద్దంకి శ్రీనివాసరెడ్డి, బాలాపూర్ నరసింహారెడ్డి, మార్వాడి లక్ష్మణ్, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, सियापति रामचंद्र भगवान की जय।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.
जम्मी हनुमान पेतांबरपेट आज का कार्यक्रम 11 दिन से चालू रहा और लगातार चलता गया। आज 12वां दिन है। इसका पूरा उद्यापन, पूरा समापन आज ही खत्म हुआ। होमम हुआ, अन्नदानम हुआ। यहाँ के पेतांबरपेट के ऐसे भक्तों के लिए धन्यवाद है जो हनुमान की प्रतीक्षा में हरदम लगे रहते और सम्मानित रहते और जो भी उनके पास है तो अपना न्यौछावर करने को तैयार रहते। अन्नदानम किया, होमम किया, सुंदरकांड किया, हनुमान चालीसा किया, 11 दिन तक हनुमान अष्टक हुआ, हनुमान स्तोत्रम हुआ। इसके बाद आज समापन हुआ। हम लोग 4 पंतुल मिलकर के आज होमम किए और 3 पंतुल मिलकर के 11 दिन अनुष्ठान किए। बोलिए अंजनी कुमार की जय। श्री राम जय राम जय जय राम। अंजनी कुमार की जय। सियापति रामचंद्र भगवान की जय।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడ 11 రోజుల నుంచి పెద్ద అంబర్పేట మున్సిపాలిటీలోని హనుమాన్ గుడి దగ్గర జమ్మి చెట్టు దగ్గర గత 11 రోజుల నుంచి పూజలు జరుపుతున్నారు. అందులో భాగంగా ఈరోజు హోమం కూడా జరిపించారు. చాలా జనాలు కూడా చాలా మంది వచ్చారు హోమం చూడడానికి, హోమం కాల్చడానికి కూడా. ఈ హోమం కూడా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగినది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కాకుండా పబ్లిక్ అందరు ఇక్కడ వచ్చిన పెద్ద మనుషులు సైదులే కానీ, రామరెడ్డి కానీ, నరసింహారెడ్డి కానీ, మన పంతులు గారే కానీ, లక్ష్మణే కానీ, వీరందరి ఆధ్వర్యంలో చాలా మంచిగా 11 రోజుల నుంచి పూజలు నిర్వహించినారు. ఈ పూజలు కూడా ఎందుకు, హోమం కూడా ఎందుకు కాల్చినామంటే కరెక్ట్ సకాలంలో వర్షాలు పడట్లేవు, జనాలు అందరికీ కూడా ఏదో ఇబ్బందులు ఉన్నాయి, అందరికీ మంచిగా జరగాలని, సకాలంలో వర్షాలు పడాలని హోమం కూడా జరిపించాము. ఈ గుడి అభివృద్ధి కూడా ఊరు గ్రామ పెద్దలు సహకరించాలని కోరుకుంటున్నాము.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ దీనికి హనుమన్ల గుడికి సహకరించాలని మా యొక్క మనవి. జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో 11 రోజులు హోమం కాల్చి పూజలు చేసినాము. జమ్మి చెట్టు దాని ఆధ్వర్యంలోనే ఉన్నది. అయితే ఇది మున్సిపాలిటీ గురించి అంటే మున్సిపల్ పెద్దలు అందరూ కూడా ఎవరు సహకరించలేరు. దీనికి అందరూ సహకరించాలని మనవి.
అంటే ఎలాంటి సహకారం అందించాలి?
గుడి ఆధ్వర్యంలోనే ఏమన్నా సహకరించాలని మా మనవి.
అంటే వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పెడుతున్నారా ఏమన్నా?
ఇబ్బందులు అంటే ఇప్పుడు ఏమవుతుందంటే అక్కడ గుడిని లేపేస్తామని అంటారు. గుడిని లేపకుండా చూడాలని మేము.